గురు, ఈ రోజు ఓ చిన్న పని మీద చిలకలూరుపేట వరకు వచ్చానండి. అసలు ఇక్కడే ఓ స్పెషల్ ఉంది చూడండి. Welcome to Thagedheley Shorts. మనాళ్ళు ఇక్కడ స్పెషల్ గా కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేసిన బిర్యానీ ట్రై చేయమన్నారని వెళ్ళానండి. ఇక్కడ బిర్యానీ పార్సిల్స్ కి మాత్రం క్రౌడ్ ఫుల్ గా వస్తూనే ఉన్నారు. లొకేషన్ మన Chilakaluripet rural police station opposite లో ఉన్న కరిముల్లా బిర్యానీ పాయింట్. మీరెప్పుడన్నా ఇక్కడ బిర్యానీ ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. హాఫ్ అన్ అవర్ కో హండీ ఖాళీ అయిపోతూనే ఉంది, తెస్తూనే ఉన్నారు. పార్సిల్ పార్సిల్ వెళ్తూనే ఉన్నాయి. సింపుల్ డైనింగ్ ఏరియా కూడా ఉంది. నేను ఇక్కడ చికెన్ మినీ బిర్యానీ ఆర్డర్ చేశానండి. బిర్యానీ రైస్ మంచి సాలిడ్ గా ఓ చికెన్ లెగ్ పీస్ తో ఇచ్చారు. వన్ ఫార్టీ రూపీస్ అంట. టేస్ట్ మాత్రం నిజంగా కేక్ ఉందండి. బాయిల్డ్ కారం గుడ్డు కూడా తీసుకున్నాను, ఎక్స్ట్రా టెన్ రూపీస్ చార్జ్ చేశారు. అలాగే ఇక్కడ వీళ్ళ స్పెషల్ మటన్ దమ్ బిర్యానీకి సపరేట్ ఫ్యాన్స్ ఉంటారంట. నేను మినీ మటన్ బిర్యానీ తీసుకున్నాను, టూ హండ్రెడ్ రూపీస్ చార్జ్ చేశారు. ఇందులో మంచి సాఫ్ట్ గా కుక్ అయిన రెండు మటన్ దమ్ పీసులు వచ్చినాయి. బిర్యానీకి సైడ్ గా ఇచ్చిన కట్టాలో మటన్ ఫ్యాట్ కూడా వేశారు. బిర్యానీ టేస్ట్ తో పాటు కట్టాతో టేస్ట్ ఇంకా అదిరిందండి.